నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 26. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
దగ్గరికి లాక్కుని ఆమె పెదాలను అతని పెదాలతో బంధించాడు రిత్విక్. ఆ చర్యకు షాక్తో నందిత కళ్ళు పెద్దవి కాగా అతన్ని విడిపించుకోవడానికి గింజుకుంటూ ఉంది. కానీ రిత్విక్ ఇంకా పట్టు బిగించి ముద్దులో తీవ్రత పెంచి 2 నిమిషాల తర్వాత తనని వదిలి బెడ్పై మత్తుగా పడిపోయాడు. నందితకు అప్పటికే ముచ్చెమటలు పట్టాయి. వెంటనే అతని బెడ్కి 4 అడుగులు వెనక్కి వేసి నిలబడి తన పెదాలను వేళ్లతో తడిమి చూసుకుని రిత్విక్ వైపు చూసింది. తాగిన మత్తులో ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు. నందిత మైండ్ మొత్తం మొద్దుబారిపోయినట్టయి షాక్ నుండి ఇంకా తేరుకోలేకపోతుంది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ నిలవలేక వెళ్ళిపోవడానికి ఫాస్ట్గా బయటికి వచ్చిన నందిత తను వెళ్ళిపోతే రిత్విక్ ఒక్కడే ఉంటాడని గుర్తుకు వచ్చి వెనక్కి వచ్చి గది బయట ఉన్న టేబుల్పై తల పట్టుకుని కూర్చుంది. అప్పుడే లోపలికి వచ్చిన క్రిష్, నందిత కమ్ డిన్నర్ చేద్దాం అని పిలుస్తూ ఉంటే నాకు లేట్ అవుతుంది సార్ అని ఫాస్ట్గా వెళ్ళిపోయింది. నందిత అని క్రిష్ పిలుస్తున్న ఆగకుండా వెళ్ళడంతో ఏమైంది ఈ పిల్లకి అనుకుంటూ రిత్విక్ గదిలోకి వచ్చిన క్రిష్ నోరెళ్ళబెట్టాడు. చిందరవందరగా ఉన్న బెడ్పై ఎంటీ వైన్ బాటిల్ పడి ఉండగా సగం కన్నా తక్కువ ఉన్న ఇంకో బాటిల్ టేబుల్ మీద పెట్టి ఉంది. ఆ బాటిల్స్ వైపు అనుమానంగా చూస్తూ రిత్విక్ వైపు చూశాడు. రిత్విక్ చేతికట్టు రక్తంతో తడిసి అతని షర్ట్ మీద బెడ్షీట్ మీద బ్లడ్ స్టెయిన్స్ ఉండడంతో కంగారుగా, రే రిత్విక్ చేతికేమైందిరా లేరా అని పిలవగా ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో అప్పుడే పడుకున్నాడా, ఈ బాటిల్స్ బయటకెవరు తీశారు, కొంపదీసి తాగాడా ఏంటి అని రిత్విక్ దగ్గరికి వచ్చి స్మెల్ చూడగానే అర్థమైంది క్రిష్కి. రే రిత్విక్ అని పిలుస్తూ అతని చెంప మీద గట్టిగా తడుతున్నా రిత్విక్ హోష్లోకి రాలేదు. తను తెచ్చిన ఫుడ్ పార్సిల్ టేబుల్ మీద పెట్టి చేతికట్టు విప్పేసి డ్రెస్సింగ్ చేసి మళ్ళీ కట్టుకట్టాడు. నేను వెళ్లే ముందు బానే ఉన్నాడు కదా, ఇంతలోనే ఏమైంది వీడికి అని బాధగా తలపట్టుకుని బెడ్పై కూర్చున్నాడు. నందిత డల్గా వెళ్ళడం గుర్తొచ్చి, ఆ పిల్ల అలా వెళ్ళడానికి కారణం వీడేనా, తాగి ఏమైనా చేయబోయాడా లేదా చేశాడా, ఓ my God ఏమైంది అసలు, ఏమీ అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా ఉంది క్రిష్కి. ఏదో జరిగింది, వీళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. నందితని అడిగితే, అయినా నందితను ఏమని అడగాలి, మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగిందనా లేదా వాణ్ణిన్ను ఏమైనా అన్నాడనా, చిచ్చి అలా అడిగితే దరిద్రంగా ఉంటుంది. నందితను అడగలేను, వీడు హోష్లోకి వస్తే గానీ ఏమీ తెలీదు, ఏం చేశాడో ఏంటో ఈ దరిద్రుడు అని రిత్విక్ వైపు కోపంగా చూశాడు. కాసేపటికి ఆకలిగా అనిపించడంతో వీళ్ళిద్దరిని కలపాలంటే ముందు నా కోపిక ఉండాలి కదా అని నిట్టూర్చి తినాలని లేకున్నా కొంచెం తినేసి రిత్విక్ పక్కన వాలిపోయాడు. తన గదికి వెళ్ళిన నందిత బ్యాగ్ బెడ్పై పడేసి బెడ్పై తల పట్టుకుని కూర్చుంది. రిత్విక్ తనని బలవంతంగా కిస్ చేయడం కళ్ళ ముందు మెదులుతుండగా, సార్ ఎందుకలా చేశారు? అప్పటి వరకు బానే ఉన్నాడు, సడన్గా తాగేసి ఎందుకలా బిహేవ్ చేశాడు? నందు I love you అన్న రిత్విక్ మాటలు గుర్తొచ్చి, అంటే సార్ నన్ను లవ్ చేస్తున్నారా? ఒకవేళ లవ్ చేస్తే నాకు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? చేస్తే ఒప్పుకుంటానో లేదో అని ఆగిపోయారా? ఒకవేళ నిజంగా ప్రేమున్నా నా ఇష్టంతో పని లేకుండా ఇలా బలవంతంగా కిస్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఆలోచనలతో పిచ్చి పట్టేలా ఉంది నందితకు. మొదటి కలయిక అయినా మొదటి ముద్దు అయినా కట్టుకున్న భర్తతోనే అనే విలువలు పద్ధతులు నింపుకొని ఏ మగవాడిని ఇంతవరకు దరిదాపుల్లో కూడా రానివ్వలేదు. 27 ఏళ్ల కన్యత్వం, అందున మనసు పడినవాడు పెట్టిన మొదటి ముద్దు. కానీ తన మనసు సంతోషానికి బదులు ఏదో తెలియని బాధతో నిండిపోయింది. లేచి మిర్రర్ ముందు నిలబడి తన మొహాన్ని మిర్రర్లో చూసుకుంది. రిత్విక్ ఫోర్స్గా కిస్ చేయడం వల్ల పెదవి కొద్దిగా చిట్లింది. మనసుకు ఏదోలా అనిపించింది. లిప్ బామ్ తీసుకుని లిప్స్కి అప్లై చేసి బెడ్పై వాలి శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తూ ఉండిపోయింది. రిత్విక్ అంటే నందిత మనసులో ప్రేమ ఉన్నా అతను అలా ప్రవర్తించడం నందిత జీర్ణించుకోలేకపోతుంది. ఆమె కన్నుల కొనల నుండి కన్నీళ్లు దిండుని తడిపేశాయి. ఊర్లో బతుకమ్మ ఆడడం అయిపోయి అందరూ ఇంటికి చేరుకున్నారు. భోజనం చేసి ఎవరి గదిలోకి వారు వెళ్లారు. నందు కార్తిక్ కౌగిట్లో చేరి తన ఫోన్కి మనీ సెండ్ చేసిన తమ వీడియోస్ ఫొటోస్ అన్నీ చూస్తూ మురిసిపోయింది. నందు, నువ్వు పైకి కనిపించవు కానీ అన్ని కలలున్నాయి నీ దగ్గర. ట్రెడిషనల్ డ్యాన్స్ మాత్రమే వేస్తావనుకుంటే వెస్ట్రన్ డ్యాన్స్, మాస్ డ్యాన్స్లు కూడా కుమ్మేశావుగా అన్నాడు ఆమె వైపుకు తిరిగి పడుకుంటూ. మరి ఏమనుకున్నారు నందు ఇక్కడ అని కాలర్ ఎగరేసినట్టు తన బ్లౌజ్ పట్టుకుని మూమెంట్ ఇచ్చింది. కార్తిక్ నవ్వుతూ తనని దగ్గరికి తీసుకున్నాడు. నందు, నేను రేపు సాయంత్రం ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. నువ్వు 2 రోజులు మీ వాళ్లతో హాయిగా టైం స్పెండ్ చేసిరా అని కార్తీక్ అనగానే నందు తలెత్తి అతని వైపు చూసి, మిమ్మల్ని వదిలి నేనుండటమా? అది కూడా 2 రోజులు నా వల్ల కాదు బాబు, నేను కూడా మీతో వచ్చేస్తా అంది. ఎందుకే, ఆ ప్రీతి నన్ను ఎత్తుకెళ్ళిపోతుందేమో అని భయమా? ఆమె ముంగుర్లను సవరిస్తూ అన్నాడు. నందు మూతి తిప్పుకుని, ఆ ఎత్తుకెళ్ళడానికి మీరేమైనా చిన్నపిల్లాడా? పెళ్ళైన కొత్తలో అంటే నా మీద కోపంతో ఎక్కడ దాని మాయలో పడతారేమో అని భయపడ్డాను. ఇప్పుడు ఆ భయం అస్సలు లేదు. ఈ కార్తీక్ నందుకే సొంతం గారాలు పోతూ అంది అతని మీద చెయ్యి వేసి హత్తుకుంటూ. ఆమె నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి హాయిగా కళ్ళు మూసుకున్నాడు కార్తీక్. మత్తు దిగిన రిత్విక్ నందితకు ముద్దు పెట్టడం అతని కళ్ళ ముందు మెదిలి నో అని గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు. ఆ సౌండ్కి బెదిరిపోయి దిగ్గున బెడ్ మీద నుండి లేచి కూర్చుని, రే ఏమైందిరా అలా అరిచావు? వీపు మీద కొట్టుకుంటూ అన్నాడు క్రిష్. రిత్విక్ తల పట్టుకుని కళ్ళు మూసుకుని రాత్రి జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు.
ఫుల్గా తాగేసి నందు I love you అంటూ నందు అనుకుని నందితను బలవంతంగా కిస్ చేసింది గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు. షిట్, నేను నందితను కిస్ చేశానా? చా అని అతని చెయ్యిని బెడ్కి కొట్టబోతే క్రిష్ పట్టుకున్నాడు. రేయ్, ఏం చేస్తున్నారో నువ్వు? ఆ అరుపులేంటి? ఆ పిచ్చి చేష్టలేంటి? కొంపదీసి ఏ దయ్యంగాని పట్టిందా ఏంటి? కనుబొమ్మలు ముడిచి అనుమానంగా చూస్తూ అన్నాడు క్రిష్. రిత్విక్ కోపంగా చూసేసరికి, చూసింది చాలు గాని నాకు విషయం చెప్పరా, నిన్న నేను బయటికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది అని అడిగాడు. రిత్విక్ మౌనంగా చూస్తుంటే, రేయ్ మునీశ్వరుడిలా మౌనంగా ఉండకురా, టెన్షన్తో చచ్చిపోతున్నా ఇక్కడ. నైట్ ఎందుకు తాగావు? తాగి ఏం చేశావు? ఆ చేతికి అంత బ్లడ్ ఎందుకొచ్చింది చెప్పరా? కొంచెం గట్టిగానే అడిగాడు క్రిష్. అది నందు అనుకుని అని ఆగి చెప్పడానికి ఏదోలా అనిపించి మౌనంగా ఉన్నాడు రిత్విక్. హా, నందు అనుకుని రిత్విక్ వైపు కళ్ళు విప్పార్చి ఏం చెప్తాడా అని ఆతృతగా చూస్తున్నాడు క్రిష్. నందు అనుకుని నందితను కిస్ చేశారా అన్నాడు. ఆ మాటలకు క్రిష్ మైండ్ బ్లాక్ అవ్వగా, ఏంటి నందితను కిస్ చేశావా? రూమంతా దద్దరిల్లేలా అరిచాడు. రేయ్ అరవకురా అని రిత్విక్ అంటుంటే, ఇంత పెద్ద షాక్ ఇస్తే అరవకుండా ఎలా ఉంటారా? ఆ అమ్మాయి టచ్ చేస్తేనే చిరాగ్గా మొహం తిప్పుకుంటావు, అలాంటిది రాత్రి కిస్ ఎలా చేశావు? నందిత ఇష్టంగానే రెస్పాండ్ అయిందా? ఎగ్జైటింగ్గా అడిగిన క్రిష్ వైపు గుర్రుగా చూసి, నేను ఇష్టంగా కిస్ చేస్తే కదా తను ఇష్టంగా రెస్పాండ్ అవ్వడానికి అన్నాడు. మరి అని టెన్షన్గా చూస్తూ అడిగాడు. బలవంతంగా చేశా అని రిత్విక్ అనగానే వాట్ అన్నాడు క్రిష్ కళ్ళు పెద్దవి చేసి. రిత్విక్ మౌనంగా తల తిప్పి చూస్తున్నాడు. క్రిష్ గట్టిగా తల విదిల్చి రిత్విక్ మొహాన్ని తన వైపుకు తిప్పుకొని, బలవంతంగా ఏంట్రా, అసలేం జరిగింది నాకు క్లియర్గా చెప్పు అన్నాడు కంగారుగా. రిత్విక్ గుర్తుకు తెచ్చుకుని జరిగింది మొత్తం చెప్పగా నోట మాట రాలేదు క్రిష్కి. రిత్విక్ని అదో రకంగా చూసి, ఏనాన్నా నందు కార్తీక్ సంతోషంగా ఉండడం చూసి కోపంతో తాగేసి ఆ మత్తులో నందు అనుకుని నందితకు ముద్దు పెట్టావా అని కోపంగా రిత్విక్ మీదకి కొట్టినట్టుగా వెళ్ళి విసురుగా చెయ్యి దింపేశాడు. నీ అబ్బా, నువ్వింకా మారవారా? నందు గురించి నువ్వు కలకన్నా నీ కలలోకి వచ్చి కూడా చంపేస్తారా ఆ కార్తీక్. పాప నందిత నువ్వు చేసిన పనికి బెదిరిపోయి పారిపోయింది. ఏదో చేద్దామనుకుంటే మొత్తం నాశనం చేశావు కదరా నీచుడా దరిద్రుడా అని నోటికి వచ్చిన బూతులాన్ని తిట్టి, రే రిత్విక్ ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం మన అదృష్టం. నువ్వు ప్రేమించిన నందినిని నువ్వు ఎన్ని తపస్సులు చేసినా పొందలేవు. నందిత నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుందిరా, నీ పక్కనే ఉంటూ ప్రేమగా నీకు సేవలు చేస్తుంది. అంతెందుకురా, రాత్రి నువ్వు తనతో అంత మిస్బిహేవ్ చేసినా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్లకుండా నేను వచ్చేదాకా వెయిట్ చేసి వెళ్ళిందిరా. తనలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం.
నందుని నీ మనసులో నుండి పూర్తిగా తీసేరా అనగానే, నందుని నేను మర్చిపోలేను, నా వల్ల కాదు అన్నాడు రిత్విక్ స్థిరంగా. క్రిష్కి చిర్రెత్తుకొచ్చి, చెప్తే అర్థం కాదా? నేను ఆపుకుంటే కార్తిక్ చేతిలో నీ ప్రాణం పోయేదిరా. నీ ప్రేమ గొప్పదే కాదనను, కానీ నువ్వు నీ తమ్ముడు భార్యను ప్రేమిస్తున్నావు, అది మహాపాపం అని గట్టిగా అరిచాడు. రిత్విక్ సైలెంట్గా ఉక్రోషంతో చూస్తుండగా రిత్విక్ మొహాన్ని దోసిలలో పట్టుకుని, నువ్వు మంచివాడివిరా, నందిని విషయంలో నీ క్యారెక్టర్ లూజ్ చేసుకుని అందరి దృష్టిలో చెడ్డవాడిగా మిగిలిపోవడం నేను తట్టుకోలేను అన్నాడు క్రిష్ కళ్ళ నీళ్లతో. రిత్విక్ మొహం తిప్పుకొని గంభీరంగా చూస్తుంటే, నీకు టైం కావాలా? ఎంతైనా తీసుకో, కానీ చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేయకు. నేను ప్రేమించే నందిత మీద మనసు పెట్టు, తన ప్రేమ నీకు అర్థమవుతుంది అన్నాడు. రిత్విక్ మౌనంగా ఉండిపోయాడు. అతని వదిలి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. నందితకు కాల్ చేస్తున్నా, మీ మధ్య జరిగిన విషయం నువ్వు మర్చిపో, ఏమి జరగనట్టే తనతో బిహేవ్ చెయ్యి. నీకు గుర్తులేదనుకుని తను ముందులాగా ఉంటుంది, లేదంటే తనకి ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు. అంతా గుర్తున్నాక అలా ఎలా ఉంటారా అని రిత్విక్ అనేసరికి, చెప్పేరా నాకు అంతా గుర్తుంది, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, అందుకే మనసు ఆగక ముద్దు పెట్టాని చెప్పు అన్నాడు క్రిష్ వెటకారంగా. రిత్విక్ గుర్రుగా చూస్తుంటే, చెప్పలేవు కదా, అందుకే అన్నీ మూసుకుని సైలెంట్గా ఉండు అని చెప్పి, అమ్మో ఇంకోసారి ఆ పిల్లను నీ దగ్గర వదిలి వెళ్ళకూడదు, నువ్వు మహా డేంజరస్ అని తిట్టుకుంటూ నందితకు డయల్ చేశాడు. అప్పుడే స్నానం చేసి వచ్చిన నందిత క్రిష్ నుండి కాల్ రావడం చూసి నీరసంగా నిట్టూర్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో నందిత, ఈరోజు వస్తున్నావా లేదా ఆఫీస్కి వెళ్తున్నావా అని అడిగాడు క్రిష్. వస్తున్నాను సార్, 45 మినిట్స్లో వచ్చేస్తాను అంది మెల్లగా. ఓకే నందిత బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. రేయ్ ఆ అమ్మాయి వస్తుంది, శివరాం అంకుల్ నన్ను ఆఫీస్కి వెళ్ళమన్నాడు, కార్తీక్ కూడా లేడు కదా, తను రాగానే వెళ్తాను అన్నాడు. ఓకే అన్నాడు రిత్విక్ నందితను ఇప్పుడు ఎలా ఫేస్ చేయడమని ఆలోచిస్తూ. బిజినెస్ అఫీషియల్స్తో కార్తిక్ వీడియో కాన్ఫరెన్స్లో ఉండగా డోర్ దగ్గరగా వేసి బయటికి వచ్చి కూర్చుంది నందు. నందుకి టీ ఇచ్చి పక్కనే కూర్చుని టీ తాగుతున్నాడు మణి. తాగుతూ నందు వైపు చూసి, అక్కా మీ ఇద్దరిని చూస్తే మీది అరేంజ్డ్ మ్యారేజ్లా అస్సలు అనిపించదు, లవ్ మ్యారేజ్లా అనిపిస్తుంది అని అనగానే టీ తాగుతున్న నందుకి పొలమారింది. నందు తల మీద తట్టి వాటర్ అందించాడు మణి. వాటర్ తాగి పక్కన పెట్టి, వీడికి డౌట్ వచ్చినట్టుంది అని మనసులో అనుకుని, అలా ఎందుకు అనిపించిందిరా అడిగింది మామూలుగా. ఇద్దరూ ఒకరితో ఒకరు ఎంత ప్రేమగా ఉంటున్నారు, నీ మీద బావకి ఎంత ప్రేముందో బావ కళ్ళలోనే తెలుస్తుంది. మీ పెళ్లి రోజు బావ కోపం చూసి ఆ కోపం తగ్గడానికి చాలా టైం పడుతుందనుకున్నా.
కానీ 3 నెలల్లోనే బావ కోపం పోగొట్టి నీ ప్రేమలో పడేశావంటే నువ్వు గ్రేటక్కా అన్నాడు మణి. నిజం తెలిస్తే వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో బాధగా అనుకుని మణి వైపు చూసి స్మైల్ ఇచ్చింది నందు. నందు అని కార్తిక్ పిలిచేసరికి మీటింగ్ అయిపోయినట్టుంది అని కాఫీ కలిపి తీసుకెళ్ళింది. ల్యాప్టాప్ క్లోజ్ చేసి చేతులు తల వెనుక పెట్టుకుని బెడ్కి ఆనుకున్నాడు కార్తిక్. అతనికి కాఫీ అందించి పక్కనే కూర్చుంది. 2 కంపెనీస్ మేనేజ్ చేయడం ఇబ్బందిగా ఉందా? చాలా స్ట్రెస్డ్గా కనిపిస్తున్నారు అంది దిగాలుగా చూస్తూ. అదేం లేదే, ఇది నాకు నచ్చిన పని, ఇబ్బందిగా కాకుండా ఇష్టంతో చేస్తాను అన్నాడు కాఫీ తాగుతూ. సరే టిఫిన్ తీసుకొస్తాను అని లేవబోయిన నందు కొంగుపట్టి లాగేసరికి అతని మీద పడిపోయింది. కార్తిక్ నందు చుట్టూ చేతులు బిగించి, ఆ టిఫిన్ కాదు నాకు కావాల్సింది, ఈ టిఫిన్ అని ముద్దు పెట్టబోయి డోర్ వైపు చూశాడు. అమ్మ దొంగ డోర్ వేశావా అన్నాడు కొంటెగా. మీ గురించి నాకు తెలిసిందే కదా, ఎప్పుడు మూడొస్తే అప్పుడు చుట్టేస్తారు, అందుకే ముందు జాగ్రత్త అంది నందు అతని మీసం పట్టి లాగుతూ. నువ్వు నా బెస్ట్ స్ట్రెస్ రిలీఫే, నీతో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే చాలు మైండ్ రిలాక్స్ అవుతుంది. అది రొమాన్స్ అని కాదు, నీ ఒళ్ళో తలపెట్టి పడుకున్నా నీ ముద్దు ముద్దు మాటలు విన్నా హాయిగా ఉంటుంది అన్నాడు అతని నుదురు ఆమె నుదురికి ఆనించి. నందు సిగ్గుపడుతూ అతని ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులు బిగించి కార్తిక్ని ప్రేమగా చూస్తుంది. కార్తిక్ ముందుకు వంగి ఆమె పెదాలపై ముద్దు పెట్టబోతే ఏం చేస్తున్నారు అని దూరం జరిగింది. చిన్నపిల్లలా భలే అడుగుతావే, నేనేం చేస్తానో తెలియందే నా ఒళ్ళో కూర్చున్నావా అన్నాడు కళ్ళెగరిస్తూ. చిప్పో కార్తిక్ అని నందు తల వంచుకోగా తనని దగ్గరికి లాక్కుని చీర లోపటి నడుమును చేతులతో తడుముతూ ఆమె పెదాలపై గాఢంగా ముద్దు పెట్టాడు. కొంతసేపటికి వదిలి తనని గుండెలకు హత్తుకున్నాడు. నందు గువ్వ పిల్లలా అతని కౌగిలిలో అలాగే ఉండిపోయింది. రిత్విక్ గెస్ట్ హౌస్ ముందు ఆటో దిగింది నందిత. లోపలికి నడుస్తూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్తో ఆమె గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. రిత్విక్కి ఎదురు పడాలంటే ఏదోలా ఉంది తనకి. మనసంతా ఏదో తెలియని గుబులు నిండగా పరధ్యానంగా అడుగులో అడుగు వేసుకుంటూ రిత్విక్ గది దగ్గరికి వచ్చింది. డోర్ ఓపెన్ చేయబోయి చెయ్యి వెనక్కి తీసుకుంది. కొన్ని క్షణాలు ఆగి దీర్ఘంగా ఊపిరి తీసుకుని డోర్ తీసింది. డోర్ సౌండ్ విని హాయ్ నందిత అని నవ్వుతూ పలకరించాడు క్రిష్. హాయ్ సార్ అంది నందిత. రిత్విక్ తల కూడా ఎత్తకుండా ఫోన్ చూస్తున్నాడు. నందితను చూడాలి అంటే ఏదోలా ఉంది అతనికి. నందిత, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నీ చేతితో తినిపిస్తే గానీ టిఫిన్ తినను అన్నాడు అని క్రిష్ అనేసరికి రిత్విక్ చురుగ్గా క్రిష్ వైపు చూసి కంగారుగా నందిత వైపు చూశాడు. అదే టైంలో నందిత కూడా రిత్విక్ని చూడగా ఆ క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రిత్విక్ నందిత ప్రేమలో పడతాడా? నందిత మనసులో ఉన్న గుబులు చెరిగిపోతుందా?
కార్తిక్ నందుల లైఫ్లోకి మళ్ళీ ఎలాంటి ట్విస్ట్లు రాబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.